నమస్తే, welcome to one T V special story. వాపు చూసి బలుపు అనుకున్న చందాన వైసీపీ సైకోయిజం రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై రెండు సార్వత్రిక ఎన్నికల ఫలితాల వరకు కొనసాగింది. అదేదో సామెత చెప్పినట్టు నీడనిచ్చిన చెట్టునే కట్టెల కోసం నరికేసిన కృతజ్ఞులు వైసీపీ అండ చూసుకొని చేసిన అరాచకం తెలుగు నేల సిగ్గుపడే విధంగా ఉందంటే మీరు నమ్ముతారా? హుందాగా నడిచిన ప్రజాసౌధం బూతు పురాణాలతో బూజు పట్టిన వైనం నిజంగానే ప్రజాస్వామ్యం సిగ్గుపడేలాగా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గూండాయిజం, సైకోయిజం, కసి, కక్ష కార్పణ్యాలు తప్ప ప్రజా సంక్షేమం పూర్తిగా గాడి తప్పిందంటూ అరిచి ఆవేదన వ్యక్తం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాటలకు తుది రూపాన్ని ఇచ్చిన ఏపీ ఓటర్ మహాశయులకు సాహో అంటున్నారు విఘ్నులు. కష్ట సుఖాలతో పాటు ఎత్తు పల్లాలు, ఎగుడు దిగుడుల ప్రయాణమే రాజకీయమని మరిచిపోయిన వైసీపీ టీడీపీ అధినేత చంద్రబాబును మానసికంగా కుళ్ళబడిచిన వైనంపై ఓ ప్రత్యేక కథనం.
శపథం నిజంగానే అది చాణక్య శపథం. సీఎం అయిన తర్వాత మళ్ళా అసెంబ్లీకి అడుగు పెడతానని శపథం చేసిన చంద్రబాబు ఆ మాటను తూచా తప్పకుండా నెరవేర్చుకున్నారు. ఓటమి పాలై అభివృద్ధే ధ్యేయంగా రాజ్య పాలనను కొనసాగించిన డెబ్బై ఏళ్ల రాజకీయ దురంధరుడు చంద్రబాబు నిజంగానే ఓ పడిలేచిన కెరటం. తనంతట తానుగా ఏదీ కోరుకోని చంద్రబాబు నిజంగానే ఓ విజనరీ అనడంలో సందేహం లేదు. రెండు వేల పంతొమ్మిది ముందు అంటే రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో సంతృప్తిగా ఆకలి తీర్చుకున్న ఏపీ వాసులకు మరేదో కొత్త రుచులు చూపిస్తానంటూ ఆశ చూపించిన జగన్ నవరత్నాల పేరుతో మాయా జాలాన్నే సృష్టించారనేది పలువురి అభిప్రాయం. అభివృద్ధి అంటే కేవలం డబ్బులు పంచిపెట్టడమే అనుకున్న వైసీపీ అండ్ కోకు రెండు వేల ఇరవై నాలుగు మాత్రమే సమాధానం చెప్పగలదని ఆనాడే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఆనాడే కామెంట్స్ కూడా చేశారు.
అప్పటి నుంచి ఈనాటి వరకు అడుగడుగునా మానసికంగా అవమానించిన ధృతరాష్ట్ర పాలనలో మౌనంగా రోదించారే గాని ఓ దశలో కుంగిపోయినా పడిలేచిన కెరటంలా ఉప్పెనై వైసీపీని ముంచే అవకాశం ఉందని చంద్రబాబు కూడా ఆనాడు ఊహించి ఉండకపోవచ్చనే అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. మానవత్వం మంట కలిసిపోయిందనడం కంటే ప్రజాస్వామ్యం నడి బజారులో అపహాస్యం పాలైందనే ఆవేదన ఒక్క టీడీపీ శ్రేణుల్లోనే కాదు, దేశం విడిచి విదేశాల్లో సెటిలైన తెలుగువారు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగులో తమ ఓటు ఆయుధాలతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసిన మ్యాస్మరైజంపై ప్రయోగించారు. దాంతో ఏపీ వాసుల మనోనేత్రం తెరపడిందనేది చెప్పాలి. కనీసం క్యాపిటల్ కూడా లేకుండా తెలంగాణ నుంచి విడిపోయిన పసిబిడ్డలాంటి ఏపీని గాడిలో పెట్టే దిశగా చంద్రబాబు అమరావతి, పోలవరం, కియా లాంటి మరెన్నో అభివృద్ధి పథకాలను నెక్స్ట్ జనరేషన్ కు నిర్మించే ప్రక్రియకు బ్రేక్ వేశారు అప్పటి ఏపీ ఓటర్లు. దాంతో ఇక్కడ ప్రజల బతుకులతో పాటు అభివృద్ధి అనే పదానికి అర్థమే మారిపోయిందనే చెప్పాలి. గతుకుల బతుకులు, గుంతలు పడ్డ రోడ్లు, సోమరిపోతులను తయారు చేసిన సైకోయిజం వెరసి డబ్బుల పంపకాలే అభివృద్ధి అనుకున్న జగన్మోహన్ రెడ్డి తగిన విధంగా గుణపాఠమే చెప్పారనేది పలువురి అభిప్రాయం. మరో మాటగా చెప్పాలంటే రాబోయే ఎన్నికల కోసం ముందస్తు చర్యలుగానే డబ్బుల రూపంలో కష్టపడి పనిచేసే వారికి కూడా ఇంట్లో కూర్చోబెట్టి మనీ పంపకాలు చేసిన వైనం ప్రజాస్వామ్య అర్థాన్నే మార్చేస్తుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మానసికంగా నాలుగు వైపుల దాడి చేసి ఇంట్లో ఉన్న ఇల్లాలిని సైతం కూడా వదలని నీచ నైజాం నిజంగానే కౌరవ సామ్రాజ్యాన్ని తలపించింది. అదే రీతిని పద్ధతిని కూడా ప్రజాస్వామ్యానికి పరిచయం చేసింది వైసీపీ అండ్ కో అనేది విజ్ఞుల అభిప్రాయం. ఇంత జరిగినా రాముడికి ఆంజనేయుడిలా కొండంత అండగా నిలిచిన పవర్ స్టార్ మేలు ఇప్పుడే కాదు, కలలో కూడా మరచిపోని ఓ చారిత్రాత్మక ఘట్టంగా ఈ విజయం నమోదవుతుందనడంలో సందేహం లేదు. మరోవైపు బీజేపీని సైతం టీడీపీతో జతకట్టి తనకంటూ ఓ ప్రత్యేకతను జరుపుకున్న ఓ ధీరశాలి పవన్ అని టీడీపీ నేతలు, కార్యకర్తలు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. మరో మాటగా చెప్పాలంటే Why not one seventy five అని విర్రవీగిన వైసీపీ వలయం మినిమం కంటే తక్కువగా పరిమితమైందా అని మెస్మరైజ్ ఫిగర్ కూడా మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుందనేది పలువురి అభిప్రాయం. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఎదుర్కొన్న చేదు అనుభవం రెండు వేల ఇరవై నాలుగులో అదే ఫిగర్ కంటే ఇంకా తక్కువ ఫిగర్నే పరిచయం చేసిన ఎన్నికలు వైసీపీని కలలో కూడా మరిచిపోని ఘోరాతి ఘోర పరాజయంగా ఇది కనిపిస్తుందని పలువురు నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఇక వాపునే బలుపుగా భావించిన వైసీపీ శ్రేణులు చేసిన కామెంట్స్ టీడీపీ పని అయిపోయిందని, దానిని మూసేసుకుని అద్దెకు ఇచ్చుకోవాలంటూ వేసిన భయంకర కామెంట్స్ తిరిగి వైసీపీకే టీడీపీ శ్రేణులు అప్పగిస్తున్నారనేది పలువురి అభిప్రాయం. కామెంట్స్ చేసిన నోటితోనే కామెంట్ చేయించుకుంటామనే కనీస సూక్తి కూడా మర్చిపోయిన నేతలు నీచాతి నీచంగా మాట్లాడిన మాటలకు టీడీపీ సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించిన విజయం ఒక్కటే అనే అభిప్రాయాలు ఆ పార్టీ క్యాడర్లోనూ వ్యక్తమవుతోంది. అభివృద్ధియే లక్ష్యంగా కూలిపోయిన కూల్చిపోయిన కట్టడాలను పునర్నిర్మించాలనే ఆకాంక్షలను ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. నిలిచిపోయిన పోలవరం, కూలిపోయిన అమరావతి, ఆగిపోయిన అన్నా క్యాంటీన్, గుంతలతో గతుకులతో గాయపడిన ఏపీ వాసుల బతుకుల్లో మల్లా వెలుగులు నింపాలనే ఆకాంక్షలు మీడియా సంస్థల నుంచి వ్యక్తమవుతున్నాయి. గ్రాఫిక్స్ అని కామెంట్స్ చేసిన వైసీపీ మూకలను మరో సింగపూర్ను తలపించేలాగా పునర్నిర్మాణాలను చేపట్టాలనేది విదేశాల్లో ఉన్న తెలుగువారి ఆకాంక్షలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కూటమి నెరవేర్చబోతోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయనేది వారి ఆశగా కనిపిస్తోంది. ఇక why not one seventy five కాస్త ఏ స్ట్రాటజీలో కొట్టుకుపోతుందో ఐటమ్ ఐటమ్లుగా వివరించాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు ఆ పార్టీలోని మహారాణులనే నిలదీసి ప్రశ్నిస్తున్నారు అక్కడి మహిళా లోకం. అప్పటి ఇరవై మూడు మంది సభ్యులు ఇప్పటి వైసీపీ సభ్యులతో పోల్చితే రెండు వేల పంతొమ్మిదికి టీడీపీ ప్రతిపక్షంలో ఉండటానికి కారణాలు కూడా స్పష్టంగానే తెలుస్తాయనేది పలువురి అభిప్రాయం. ఇంత విశ్లేషణ ఎలా మారిందో అర్థం చేసుకోవడానికి వైసీపీ నేతలతో పాటు ఆ పార్టీ కార్యకర్తలకు కూడా అర్థం చేసుకోవడానికి మరో జన్మ పడుతుందేమో అనేది పలువురి అభిప్రాయం. ఇక ఈ నేపథ్యంలోనే hello A P bye bye Y C P అనే స్లోగన్ కు ప్రాణం పోసిన పవన్ కళ్యాణ్ కు టీడీపీ నేతల నుంచి ప్రశంసలు ఉప్పెనలా వెల్లువెత్తుతున్నాయి. గత రెండున్నర సంవత్సరాల నుంచి నలిగిపోయిన ఏపీ వాసుల బతుకుల్లో సరికొత్త ఆశలను నింపే ప్రయత్నంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ పక్షాలు సామరస్యంగానే పాలు పంచుకోగలవని ఆశిద్దాం. ఇది ఇవాల్టి స్టోరీ.